టైటిల్: వైరల్ కావాల్సిన నిజం. రాత్రి పది గంటలవుతోంది. చేతిలో ఫోన్, కళ్ళల్లో నిద్రలేమితో రవి తన గదిలో కూర్చుని ఉన్నాడు. అతని ఇన్స్టాగ్రామ్ ఫీడ్లో కొత్తగా రవీంద్ర రీల్స్ అనే అకౌంట్ తెరిచాడు. మొదటి రోజునే పదివేల వ్యూస్ వచ్చాయి. నిజమే, ఈ ఆన్లైన్ ప్రపంచంలో వైరల్ అవ్వటం ఎంత సులభమో అనుకున్నాడు రవి. రవికి చిన్నప్పటి నుంచి చిత్రలేఖనం అంటే చాలా ఇష్టం. కానీ డాక్టర్ కావాలనే తన తల్లిదండ్రుల కలలు అతన్ని మెడిసిన్ వైపు నెట్టాయి. క్లాసులో కూర్చున్న అతని మనసులో మాత్రం రంగులు, గీతలే. ఇప్పుడు ఈ రీల్స్ అతనిలో దాగి ఉన్న కళాకారుడికి ఒక వేదిక అయ్యాయి. అతను కొన్ని డూడుల్స్, స్పీడ్ పెయింటింగ్ వీడియోలు పోస్ట్ చేశాడు. వ్యూస్, లైకులు, ఫాలోవర్స్ పెరిగాయి. అందరూ సూపర్ రవి, నీలో ఇంత టాలెంట్ ఉందా అని పొగిడారు. ఒకరోజు రవి తన కాలేజ్ ప్రాజెక్ట్ కోసం లైబ్రరీకి వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధుడు పుస్తకాలు సర్దుతూ చాలా కష్టపడుతున్నాడు. రవి చూసి చూడనట్లుగా వెళ్ళిపోయాడు. రీల్స్ చూసేవారే కదా ఎక్కువ ఉన్నారు, ఈ పని ఎవరికి తెలుస్తుంది అనుకున్నాడు. మరుసటి రోజు అదే వృద్ధుడు కాలేజీ గేటు వద్ద కూర్చుని అడుక్కుంటున్నాడు. రవి అతనిని చూసి పక్కకు వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కానీ అంతలో అతని స్నేహితుడు కార్తిక్ అక్కడికి వచ్చాడు. కార్తిక్ ఆ వృద్ధుడి దగ్గరకు వెళ్ళి, తాతగారు, మీకేమైంది? లైబ్రరీలో ఉన్నారు కదా మీరు అని అడిగాడు. వృద్ధుడు కన్నీళ్లతో తన కథ చెప్పాడు. లైబ్రరీలో తన ఉద్యోగం పోయిందని, పిల్లలు పట్టించుకోవటం లేదని చెప్పాడు. కార్తిక్ వెంటనే తన ఫోన్ తీసి ఆ వృద్ధుడి వీడియో తీశాడు. మన కాలేజ్ లైబ్రరీలో పనిచేసే తాతగారు, ప్రస్తుతం ఆయనకు సహాయం కావాలి, దయచేసి అందరూ తోచిన సహాయం చేయండి అని ఒక పోస్ట్ పెట్టాడు. ఆశ్చర్యంగా ఆ వీడియో క్షణాల్లో వైరల్ అయ్యింది. కాలేజీ విద్యార్థులు, టీచర్లు, చివరి కాలేజీ యాజమాన్యం కూడా ఆ తాతగారికి సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. కొందరు డబ్బులిచ్చారు, కొందరు ఆహారం, దుస్తులు సమకూర్చారు, కొందరు ఆయనకు తిరిగి ఉద్యోగం వచ్చేలా సహాయం చేశారు. రవికి చాలా సిగ్గు అనిపించింది. అతను తన కళతో వేల మందికి ఆకర్షించగలిగాడు, కానీ ఒక నిజమైన సహాయాన్ని చేయలేకపోయాడు. కార్తిక్ కేవలం ఒక వీడియోతో ఒక మనిషి జీవితాన్ని మార్చాడు. కార్తిక్ తన రీల్స్ ద్వారా అందరి దృష్టిని ఆకర్షించి ఆ వృద్ధుడికి సహాయం చేయగలిగాడు. రవికి అర్థమైంది, కేవలం లైక్లు, వ్యూస్ కోసం కాదు, మన కళను, మన ప్లాట్ఫామ్ను ఇతరులకు సహాయం చేయడానికి కూడా ఉపయోగించవచ్చని.
ఆ రోజు నుండి రవి తన రవీంద్రన్ రీల్స్ అకౌంట్లో సామాజిక అంశాలపై, సహాయం కావాల్సిన వారిపై కూడా వీడియోలు చేయడం ప్రారంభించాడు. అతని రీల్స్కి వచ్చిన లైకుల కంటే అతను చేసిన సహాయానికి వచ్చిన కృతజ్ఞతే అతనికి ఎక్కువ ఆనందాన్ని ఇచ్చింది. నిజమైన వైరల్ అనేది మనలో ఉన్న మానవత్వం అని రవి గ్రహించాడు. ఇందులో నీతి: కేవలం వ్యక్తిగత కీర్తి కోసం కాకుండా సామాజిక మంచి కోసం మనకున్న ప్లాట్ఫామ్లను, ప్రతిభను ఉపయోగించాలి. నిజమైన విలువలు, సేవలే అసలైన వైరల్ అవుతాయి. Please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.